హే హాయ్ అండి, నేను మీ సాయి. ఈరోజు వచ్చి నేను మనకి వై అనంతపూర్లోని YSR complex ముందర కొంచెం ముందుకు వెళ్ళిపోతే LIC ఆఫీస్ ఉంది కదా, అక్కడ మనకి బండి మీద శారీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అక్కడికి నేను వెళ్ళాను మీకోసం వీడియో తీద్దామని. చాలామంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మనకి షాప్లో అయితే చాలా కాస్ట్గా ఉంటాయి. ఇక్కడ స్ట్రీట్లో అయితే బండి మీద అయితే చాలా కాస్ట్ అయితే తక్కువగా ఉంటాయంట ఉంటాయి సారీ ఉంటాయంట కాదు ఉంటాయి. ఇదైతే నేనైతే తీసుకున్నాను కొన్ని శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగైతే మీరు ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెళ్ళి తీసుకోండి. జస్ట్ మీకోసం మీరు చాలామంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదండి. మనకి షాప్లో అయితే చాలా కాస్ట్గా కాస్ట్ ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టేసి రావాలి అనమాట. ఇక్కడైతే మనకి సిక్స్ హండ్రెడ్ చెప్తారు, వాళ్ళు కొంచెం తగ్గిస్తారు, టూ హండ్రెడ్ కానీ తగ్గిచ్చేస్తారు అనమాట. ఫోర్ హండ్రెడ్ కూడా ఇచ్చేస్తారు మనకి. నేనైతే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కదా, చాలా మోడల్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ మనకి చాలా మోడల్స్ కానీ అన్నీ ఉన్నాయండి. జార్జెట్, సిల్క్ సిల్క్ సా కాటన్, మళ్ళీ మామూలుగా వర్క్ బ్లౌజెస్, వర్క్ శారీస్ చాలా ఉన్నాయి. ఆ వీడియో అయితే మీకోసం చేశాను, మీరు తప్పకుండా చూడండి. అలాగే ముందుగా నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. Thank you. Me video చూసేసేయండి.
ఇది వచ్చి రఘువీర టవర్స్కి కొంచెం ముందుగా వస్తే LIC ఆఫీస్ ఉంది. ఆ LIC ఆఫీస్ బయట వచ్చి ఇలా స్ట్రీట్ మార్కెట్ టైప్ లాగా పెట్టింటారు బండి మీద అయితే చాలా బాగుంటాయి మోడల్స్ అయితే చాలా బాగున్నాయి.
వచ్చి మనకి సాఫ్ట్ క్లాత్ అనమాట, చాలా బాగుంటాయి.
మీరు
ఇవి వచ్చి మనకి డైలీ వేర్కి యూజ్ అనమాట. ఇవి వచ్చి కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ, మనం బార్గెనింగ్ చేస్తే టూ హండ్రెడ్కి అలా వచ్చేస్తారనమాట. దీంట్లో బార్గెనింగ్ చేయడానికి కూడా ఏం లేదు, చాలా బాగున్నాయి కదా క్వాలిటీ అయితే. ఇవి వచ్చి న్యూ మోడల్ అనమాట. ఇవి వచ్చి బెల్ట్ వస్తుంది. దీని కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి six six hundred six hundred అయితే మనకి ఫోర్ హండ్రెడ్ బార్గెనింగ్ చేస్తే ఫోర్ హండ్రెడ్కి వస్తారండి. చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి వస్తాయి. షాప్లో అయితే ఇలాగ ఉండదు, సిక్స్ హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడే పెట్టేసుకోవాలి. ఇది వచ్చి మనకి టూ కలర్స్ అయితే వస్తాయి. వచ్చి మనకి టూ టైప్స్ శారీ అయితే వస్తుంది. కలర్ బ్లౌజ్ వచ్చి డిజైన్గా వస్తుంది. ఇది ఇది మనకి వచ్చి పట్టు అంటే ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా ఉన్నాయి కదా, ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది వచ్చి కూడా మనకి మనకి సిక్స్ ఫిఫ్టీ అంట, మనకి బార్గెనింగ్ చేస్తే ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. రీజనబుల్ కాస్ట్ ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా.
కాస్ట్ అయితే
దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చింది, అంటే ఆపోజిట్ వచ్చింది అనమాట. ఇలాగా ఉంటుంది బ్లౌజ్ అయితే చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇలాగే ఉంటుంది బ్లౌజ్ అయితే. కాంట్రాస్ట్
శారీకి ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది దీనికైతే.
ఐటమ్. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చి మనం ఏం చూద్దామంటే వేరే డిజైన్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ అయితే చూసేద్దాము. ఇది కాటన్ శారీ అన్నమాట. ఇది వచ్చి కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అంటే మనకి లాస్ట్కి వచ్చి మనకి త్రీ హండ్రెడ్ కానీ త్రీ ఫిఫ్టీ కానీ ఇచ్చేస్తారు. చాలా కాటన్ కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంది. సాఫ్ట్ సిల్క్ కూడా చాలా బాగుంది.
సిక్స్ ఫిఫ్టీ అక్క ఫోర్ లాస్ట్.
నెక్స్ట్ వచ్చి ఈ వీడియో చూసేద్దాం ఏమేమి శారీస్ ఉన్నాయో.
ఇది
ఇది మైసూర్ పట్టు అక్క, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, ఫైనల్ అయితే త్రీ హండ్రెడ్.
మైసూర్ పట్టు. సరే, కలర్స్ ఉన్నాయా?
కలర్ అన్ని ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయి. అది వడ్డానం టైప్. ఇది
బెల్ట్ మోడల్ ఒకటి ఓపెన్ చేయక.
శారీ ఉంటుంది. ఇది బ్లౌజ్.
క్యాట్లాగ్ మొత్తం డీ డిజైన్లో. ఇది సేమ్ కదా? వేరేనా? వేరే మోడల్ సేమేనా?
సేమ్ అక్క, అవి రెండు బాగుంటాయి. ఇది వచ్చి వర్క్ వస్తుంది అక్క బ్లౌజ్. ఇదంతా శారీ
Plain sari, work blouse,
blouse వచ్చి నెక్ ఒకటి, దానికి వచ్చి
belt. ఇదే కదా ఇది వేరేదా?
కాదక్క, ఇది వేరే మోడల్, అది వేరే మోడల్. దాంట్లో చెప్పేది ఒకటి సింబర్ క్లాత్ అక్క, ఇది కొత్తగా వచ్చింది సింబర్.
మోడల్స్. సిమ్మర్ క్లాత్, సింబర్.
ఇది వచ్చి బ్లౌజ్. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బెల్ట్ లేదా దీనికి?
బెల్ట్ రాదక్క దీనికి, ఇదే
నార్మల్. ఓకే.
బ్లౌజ్ అంతా హెవీ ఉంటుంది.
ఏం పేరు? బ్రాసెసా?
బ్రాసో
బ్రాసో. ఎంత ఇవి?
అది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది అక్క, లాస్ట్ త్రీ ఫిఫ్టీ పైన. ఇది వచ్చి సింబర్ క్లాత్,
సేమ్ ఇదే, సేమ్ సింబర్ క్లాత్.
ఇది వేరే సింబర్.
సింబల్ సింబర్ ఇదా?
ఈ ఈ క్లాత్ సింబర్ క్లాత్ కాదక్క, బ్రాసో సింబర్.
సింబర్ సిమ్మర్ బ్రాసో ఏం పేరు? సింబర్.
ఇది కొత్తగా వచ్చింది అక్క సింబర్ బ్రాసో, ఇది కొత్తగా
సరే. ఇవి ఇంకా
క్రషింగ్ అక్క.
క్రషింగ్ లంగా ఉన్ టైపా?
లంగా ఓణి కానీ శారీ కానీ ఉంటాయి మోడల్స్. క్రషింగ్ six fifty
ఎంత ఇది? Six fifty. Blouse అక్క?
with blouse.
With blouse.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్. బాగున్నాయి మీ దగ్గర కలెక్షన్.
దీంట్లో అయితే మోడల్స్ వస్తాయి, లంగా ఓణి టైప్ అలా వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
అంటే సింగిల్ కలర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. బెల్ట్ మోడల్కి త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే త్రీ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క శారీస్ ఒక్కొక్క బెల్ట్, వేరే వేరే బెల్ట్ వచ్చేసాయి. డిజైన్స్ కూడా వేరే ఉన్నాయి. Plain saris, work blouses, work saris చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటాయి కదా, అందుకని ఇంకా చాలా చాలా బాగా వచ్చాయి, వస్తూనే ఉన్నాయంట శారీస్ అయితే. ఒకసారి వెళ్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి అనేది. నేను చెప్పే మీరు వెళ్ళిన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో. బ్లౌజెస్, ప్లెయిన్ శారీస్ అన్నీ ఉన్నాయి మనకైతే. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చి మనకు కనిపిస్తున్నవి ఈ న్యూ మోడల్ అంటే ఇప్పుడు వచ్చాయి, ఈ రోజే వచ్చాయంట. చాలా బాగున్నాయి. దీంట్లో కలర్స్ వచ్చి ఫైవ్ ఆరు ఉన్న సిక్స్ ఉన్నాయన్నమాట.
కలర్స్ ఉన్నాయి కదా.
చాలా బాగున్నాయండి. ఒకసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంత రీజనబుల్ కాస్ట్కి దొరుకుతున్నాయి. వెతికి వెతికి మీకోసం వీడియో తీశాను. మనకి అడ్రస్ వచ్చి నేను చెప్పాను స్టార్టింగ్లో అయితే. ఒకవేళ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my.